ప్రపంచ రాజకీయాల్లో ఒక భయంకరమైన, అత్యంత ప్రమాదకరమైన, వికృతమైన ఒక మానసిక అస్త్రాన్ని జగన్ ఈ రాష్ట్రం మీద ప్రయోగించాడు. అదే నార్సీ అస్త్రం. మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ నార్సీ పోకడి గురించి ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. మరీ ముఖ్యంగా జగన్ పార్టీలోని నాయకులు లేదా అతని విపరీతంగా అభిమానించే ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు చాలా బాధ కలిగించవచ్చు, కానీ ఈ పచ్చి నిజం గురించి తెలుసుకుని తీరాలి. తెలియకే ఆ విష వలయంలో చిక్కుకుంటూ ఉంటారు. ఇక్కడ ఈ నార్సీ అస్త్రం అనేది జనాల్ని సర్వనాశనం చేసేదైనా కూడా ఎవరైతే దాన్ని ప్రయోగించారో ఆ రాజకీయ నాయకుడికి విపరీతమైన హార్డ్ కోర్ ఫాలోవర్స్ వచ్చి వీళ్ళు పదే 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 చెప్పే ఒక అబద్ధాన్ని వాళ్ళు నిజమని నమ్మి దాన్ని వ్యాప్తి చేస్తూ వీళ్ళు ఏం చేస్తారంటే మొత్తంగా ఒక విష వలయాన్ని సృష్టిస్తారు. సో వాళ్ళ ఆ విష వలయపు ప్రధానమైన టార్గెట్స్ ఏంటి అని అంటే అమాయకమైన మహిళలు, వృద్ధులు, లేదా గనక లోకం పోకడి పెద్దగా తెలియని అమాయక యువత. దాన్ని నార్సిసిస్టిక్ పర్సనాలిటీ డిసార్డర్ అని అంటారు. ఒక భయంకరమైన మానసిక రుగ్మత. ఈ జబ్బు ఉన్న వాళ్ళు ఏంటంటే మొత్తం అబద్ధపు బ్రతుకు, ఫేక్ బ్రతుకు బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళకి ప్రేమ అనేది దాని గురించి అసలు డెఫినేషన్ ఉండదు వాళ్ళ బ్రతుకుల్లో. కేవలం వాళ్ళని వాళ్ళు కూడా ప్రేమించుకోరు, వాళ్ళ ఈగోని మాత్రమే ప్రేమిస్తారు. వాళ్ళ చుట్టూ ఉన్న మనుషులను కాదు కదా, సొంత రక్త సంబంధికుల్ని, కన్న తల్లి తండ్రితో సహా లేదా తోబుట్టువులతో సహా ఎవరిని ప్రేమించరు. కన్న బిడ్డల్ని కూడా ప్రేమించరు నార్సీలు. కేవలం వాళ్ళ ఈగో కోసమే బ్రతుకుతా ఉంటారు. పరువు హత్యలు చేస్తారు కదా, ఎవరితోనో వెళ్ళిపోయిందని చెప్పి ఆడపిల్లని చంపేస్తుంటారు, మగాళ్ళను కూడా చంపేస్తుంటారు. వీళ్ళే నార్సీలు. వాళ్ళు ఎవరిని ప్రేమించరు, కన్న బిడ్డలతో సహా. వాళ్ళు ప్రేమ మొత్తం నటిస్తారు. మేకవన్నె పులుల్లాగా చక్కగా ప్రశాంత వదనంతో కనిపిస్తారు, కానీ లోపల మట్టికి ఒక కాష్టం రగులుతూనే ఉంటుంది వాళ్ళలో. సో అయితే వైసీపీ పార్టీలో విధానపరమైన నిర్ణయాలు తీసుకునే నాయకుడు ఎవరన్నా లేదా నాయకురాలు ఎవరన్నా నార్సీ అయి ఉండాలి. లేకపోతే కనుక ఈ పర్టికులర్ విధానాన్ని, నార్సీ విధానాన్ని రాజకీయంలో తీసుకొచ్చి వాడితే ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క స్థాయిలో విపరీతమైన అధికారం, విపరీతమైన కంట్రోల్ వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి దాన్ని వీళ్ళు ప్రయోగించి ఉండాలి తెలిసే. ఇక్కడ మీరు ఎగ్జాంపుల్ చెప్తే జర్మనీని సర్వనాశనం చేసిన హిట్లర్ ఒక నార్సీ, లేదా వెనిజులా నాశనం చేసిన Hugo Chavez Nazi, Al Qaeda Osama bin Laden Nazi, Afghanistan లో ఏదైతే పాలన చేస్తున్న తాలిబాన్ సమూహం నార్సీ, నార్త్ కొరియా కిమ్ అతను కూడా ఒక నార్సీ. మొన్నే అతను ఏం చేశాడు, తల్లులందరినీ పిలుచుకుని అమాయకమైన టార్గెట్స్ ఆడవాళ్ళు కదా, వాళ్ళని పిలిచి అమ్మా మిమ్మల్ని చూస్తే మా అమ్మ గుర్తుకొస్తుందమ్మా అని ఒక కన్నెం పట్టి నీళ్లు పెట్టుకునేసరికి ఆ దేశంలో స్వేచ్ఛ లేకుండా చేసి, ఏ స్వతంత్రం లేకుండా చేసి, కనీసం దేశం వదిలి పోవటానికి స్వేచ్ఛ లేకుండా చేసి జనాల్ని హింసించుకు తినేవాడు అలా ఒక డ్రామా ఆడంగానే ఉప్పొంగిపోయి ఏడ్చేసి, విలవిలా ఏడ్చేసి కౌగులించేసుకున్నారు అతన్ని.
అలాంటి వేషాలేస్తా ఉంటారు ఈ నార్సీలు. మన సినిమాలో చూసుకుంటే గనక రీసెంట్ గా వచ్చిన యానిమల్ సినిమాలో హీరోది ఖచ్చితంగా నార్సీ బుద్ధి. ఆ తర్వాత ఓల్డ్ సినిమాలో మనకి సూర్యకాంతం క్యారెక్టర్ ఉండేది, మోగుండు కొట్టుకు అయ్యో అంట గుండెలు బాధేసుకునేది, ఆవిడ నార్సీ. ఆ తర్వాత మీకు ప్రకాష్ రాజ్ చాలా సినిమాల్లో ఒంగోలు గిత్త సినిమా ఉంటది కదా, అందులో వాళ్ళ బాబాయిని చంపేసేసి సింపతి తెచ్చేసుకుని అతను మార్కెట్ యార్డ్ లో అలా స్పేస్ తెచ్చుకుని ఆ తర్వాత నెమ్మదిగా మార్కెట్ యార్డ్ తగలబెట్టేసి ఆ మంటల్లో కొంతమందిని తోసేసి సావు కొట్టేసి దాని మీద ఎవరి మీద వేసేసి మొత్తానికి ఏంటంటే మార్కెట్ యార్డ్ చైర్మన్ అయిపోయి ఒక ఫేక్ బ్రతుకు బ్రతుకుతా ఒక మొండిమాలగా కూర్చుని పౌడర్ అద్దుకుని రాత్రి తెల్లవారులు ఆ ఫేక్ బ్రతుకు బ్రతకలేక బాధపడతా ఉంటాడు కదా ఆ సినిమాలో, అది నార్సీ ఎగ్జాంపుల్. తర్వాత నీలాంబరి క్యారెక్టర్ ఉంటది కదా, రమ్యకృష్ణ వేస్తారు, అది టిపికల్ నార్సీ క్యారెక్టర్. ఆ తర్వాత మీకు 3 Idiots సినిమాలో ప్రిన్సిపల్ ఉంది కదా, అది కూడా నార్సీ క్యారెక్టర్. సో ప్రజలందరికీ కూడా ఈ నార్సీల మూర్ఖత్వం గురించి, ఈ నార్సీల దుర్మార్గం గురించి, వాళ్ళ దాష్టికం గురించి, వాళ్ళ మానసిక స్థితి, తీవ్రమైన వికృతమైన వాళ్ళ మానసిక స్థితి గురించి ఖచ్చితంగా తెలిసి తీరితే ఆ నార్సీ విధానాన్ని రాజకీయంలో ఎవరు ఇంప్లిమెంట్ చెయ్యరు, పసిగట్టేస్తారు ఇది నార్సీ విధానం అని. లేదా ఏ రాజకీయ నాయకుడన్నా అట్లాంటి పోకడ్లు పోతుంటే వీడు నార్సిస్ట్ అని ప్రజలకు అనుమానం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఇక్కడ మీకేంటంటే కంపెనీని తరిమేయడంలో మూర్ఖత్వం మాత్రమే లేదు, ఇసుక ఆపేసేయడంలో కేవలం దాన్ని అమ్మేసుకుందామని ఆశ మాత్రమే లేదు. ఇక్కడ ఏంటంటే అంతకు మించి వీళ్ళెప్పుడు వీళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయంటే మన ఊహకు మించి ఉంటాయన్నమాట. ఇప్పుడు ఒక్క ఇసుక ఆపితే భవన నిర్మాణ రంగం మొత్తం, సో అసంఖ్యాకంగా దాని మీద ఆధారపడిన చాలా పెద్ద అసంఘటిత కార్మిక వర్గం మొత్తం సర్వనాశనం అయిపోయారు కదా, ఉపాధి లేక ఇబ్బంది పడ్డారు కదా. అలాంటి టైంలో వాళ్ళకు కొద్దిగా డబ్బు ఇస్తే చాలా గ్రేట్ అనిపిస్తామన్నమాట. అందరి ప్రజల బ్రతుకులు బాగుంటే 10,000 25,000 ఇస్తే గొప్పగా ఎందుకు అనిపిస్తుంది చెప్పండి? ఊళ్ళు బాగుపడిపోతా, పరిశ్రమలు వచ్చేస్తా, ఉద్యోగాలు వచ్చేస్తుంటే కనుక 5 సంవత్సరాల నుంచి ఏమాత్రం పెంపుదల లేకుండా కేవలం 5,000 రూపాయలకే పనిచేసే యువత ఎలా దొరుకుతారు? 2 లక్షల మంది. సో ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళ ఉచ్చులో చిక్కుకున్న ప్రధానమైన బాధితులు ఎవరనంటే వాలంటీర్లు. జీవితంలో చక్కగా ఎదగాల్సి, ఏదన్నా ఒక స్కిల్, ఒక నాలెడ్జ్ నేర్చుకుని ఎదగాల్సిన టైంలో వాళ్ళని ఏదో సేవ చేస్తున్నామని చెప్పి ఒక భ్రమలోకి నెట్టేసి ఏం చేశారంటే చివరికి మొత్తం వాళ్ళ 5 సంవత్సరాల కాలం వృధా అయిపోయింది. కేవలం 5,000 రూపాయల గౌరవ వేతనానికి వాళ్ళ మధ్యలో మాకు జీతం పెంచనంటే పిచ్చి పిచ్చిగా తిట్లిచ్చారు ఇదే మనుషులు. సో వాళ్ళని తెలియకుండా వీళ్ళ అబద్ధాలు వాళ్ళ చేత నమ్మించి దాని వ్యాప్తికి వీళ్ళని వాడుకుంటా మొత్తానికి ఏంటయ్యా అంటే వాళ్ళు 5 సంవత్సరాల కీలకమైన వయసులో వాళ్ళ జీవితాలు నాశనం చేసేసారు. అదే ఊరు మొత్తం ఉద్యోగాలు ఉన్నాయనుకోండి, ఎవరు చేస్తాడండి ఆ ఉద్యోగం?
పోలవరం పూర్తయిందని అనుకోండి, కృష్ణానదిని రాయలసీమకు వాడుకుని సస్యశ్యామలం చేయొచ్చు. అప్పుడు రాయలసీమ ప్రజల్లో కృష్ణా, గుంటూరు లేదా గోదావరి జిల్లాలు అంటే మంచి ప్రేమ వస్తుంది కదా. ఇప్పుడేంటి, వాళ్ళు గోదావరి, కృష్ణా, గుంటూరు వాళ్ళు అట్టంటోళ్ళు ఇట్టంటోళ్ళు అని చెప్పి ఒక ద్వేషం తీసుకొస్తే వాళ్ళ రాజధాని అక్కడే గడేసుకుంటున్నారు, మనం నష్టపోతామని ఒక పగ ప్రతీకారేచ్చో లేకపోతే ఒక విద్వేషం తీసుకొచ్చి రాజకీయం చేస్తున్నాం కదా, అది చెల్లుబాటు కాదు కదా. అందుకనే పోలవరం ఆపేసేయాలి. ఇక మద్యం నియంత్రించుకుంటా, సో నవరత్నాల్లో మద్య నియంత్రణ చేసి గాని నేను ఓటు అడగను, మొత్తం స్టార్ హోటల్లో మాత్రమే ముందు దొరికేలా చేస్తాను అని చెప్పిన మనిషి ఇంకా మద్యం వ్యాప్తిని ఎందుకు పెంచాడు అని అంటే కేవలం సొంత బ్రాండ్ల మీద వచ్చే డబ్బు కోసం ఆశపడే కాదు, అంతకు మించి అక్కడ ఏంటంటే ఒక మగాడు మద్యపానాలకో లేకపోతే వ్యసనాలకో లేకపోతే ఈ గంజాయి లాంటి వాటికో బానిస అయిపోతే ఆ కుటుంబం చెల్లా చెదురుగా లేకపోతే అతలాకుతలం అయిపోయిన స్థితిలో కదా ఆ స్త్రీకి అన్న అవసరం పడుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే కల్తీ ముందుకి బావ ఉసురు తీసుకుని చెల్లెలికి చక్కటి తెల్ల చీర పెట్టే గొప్ప అన్న రాజకీయం అన్నమాట. ఇది ఒక భయంకరమైన దుర్మార్గమైన రాజకీయ క్రీడ ఇది. సో ఇక అన్నా క్యాంటీన్లు పేరు మార్చితే జనాలు మర్చిపోతారా? అక్కడ ఎక్కడో చోట ఎంతో కొంత చంద్రబాబు గుర్తు మిగిలిపోతుంది కదా, అది భయం. అందుకే జనాల కడుపుల మీదైనా తన్నుతాం, అన్నా క్యాంటీన్ మూసేస్తాం. సో మళ్ళా ఇలాంటివన్నీ ఉన్నాయి అనుకోండి, ఒక్క మంచి పని చేశాడా ఇతను, ఒక్క మంచి పని చేశాడా, ఒక్క మంచి పని చూపించండి అని అడగలేం కదా. ఎదురుగుండా అన్నా క్యాంటీన్లు కనబడతా ఉంటాయి, టిడ్కో ఇళ్లలో జనాలు ఉంటా ఉంటే వాళ్ళ ఇళ్ళకి వెళ్తా వస్తా ఉంటారు జనాలు. 3 లక్షలు టిడ్కో ఇల్లు రాష్ట్ర వ్యాప్తంగా కట్టినవి, చక్కగా తయారైపోయినవి, ఇవ్వకుండా ఎందుకు ఆపేశారు? సో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళొచ్చే వాళ్ళందరూ అవి చూసప్పా బాగున్నాయి, బాగా కట్టారు, చంద్రబాబు హయాంలో కట్టారా? ఆ తర్వాత ఇతను ఏవైతే స్లమ్ములు తయారు చేస్తానంటున్నాడో సెంటు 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 స్లమ్ములు, దానిలో మళ్ళా స్కాములు, ఆ స్థలాలు కొనుగోలులో స్కాములు, చాలా వరకునేమో ఊరు బయట లేకపోతే కనుక మునక ప్రమాదం ఉన్నవి. ఆ ఇచ్చే డబ్బు ఏమైనా ఎక్స్ట్రా ఇస్తున్నారంటే అది కూడా మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ప్రాయోజితంగా వచ్చే డబ్బులో ఆ డబ్బు తీసుకొస్తా వాళ్ళకి మంచి రేపొద్దునే కొద్దిగా ఇంకొద్దిగా మంచి ఇల్లు కట్టుకునే వాళ్ళేమో, అట్లాంటి ముదనష్టంలో దారాగతం చేస్తా స్లమ్ములు తయారు చేస్తున్నారు కదా. ఆ స్లమ్ములు అందులోకి ఎవరైతే కనుక ఆ ఇల్లు తీసుకున్నారో వాళ్ళు ఆ మంచి ఇల్లు చూసి ఈ బాగున్నాయని అనుకోకూడదు కదా, అందుకని వాటిని మొత్తం 5 ఏళ్ల నుంచి పాడుపెట్టేశారు. సో ఈ దుష్ట చతుష్టయం దుష్ట చతుష్టయం అని తిడతా ఉంటారు కదా, పద్దాక దుష్ట చతుష్టయం అని. ఇక్కడ వాళ్ళు చాలా స్పష్టంగా ఏంటయ్యా అంటే వీళ్ళని వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళందరికీ కూడా ఒక తాటి మీదకి కట్టేస్తారు.
అంటే ఏంటంటే ఎవరైతే వీళ్ళ గురించి నిజాలు చెప్తున్నారో వాళ్ళని దొంగలు, డబుల్ బాచీలు, అట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అని చెప్పేసి వాళ్ళ మీద ఒక స్మియర్ క్యాంపెయిన్ రన్ చేసి పదే పదే అబద్ధాలు చెప్పేసి ఏంటంటే ఇక వాళ్ళు చెప్పిన నిజాన్ని నమ్మకుండా చేయటం. ఎప్పుడైతే ఆ నిజాన్ని నమ్మకుండా చేస్తారో వాళ్ళు ఇక ఎంత గట్టిగా మొత్తుకున్నా కూడా, ప్రపంచం ఇదే మొదటిసారి కాదండి, చాలా సార్లు జరిగింది. ఈ 10 రూపాయల నాణెం ముందు చూసారా, నేను మొన్న వేరే రాష్ట్రం వెళ్తే నాకు ఇది దొరికింది, మొత్తం వాడుతున్నారు. మన రాష్ట్రంలో ఎందుకు వాడట్లేదు అని అంటే ఎప్పుడో పుకారు వచ్చింది ఇది పనిచేయదు అని చెప్పి ఇక వాడట్లా. సో అంటే పుకారుకున్న బలం అది, వీళ్ళు ఇంటెన్షనల్ గా పుకార్లు పుట్టిస్తారు. సో ఈనాడుకి లేకపోతే ఆంధ్రజ్యోతికి లేకపోతే TV5కి మహా న్యూస్కి వీళ్ళ మీద ఎందుకండి కోపం? ఎందుకు జగన్మోహన్ రెడ్డి మీద? వాళ్ళకి ఏమైనా పర్సనల్ గ్రడ్జెస్ ఉన్నాయా? లేవు కదా. కానీ వాళ్ళని రెచ్చగొట్టి, వాళ్ళని తిట్టి, వాళ్ళని ఇంకా రెచ్చగొట్టి, వాళ్ళు ఇంకా హార్డ్ కోర్ ఇతనికి వ్యతిరేకంగా వార్తలు లేకపోతే చంద్రబాబు నాయుడు పార్టీకి అనుకూలంగా వార్తలు రాసేసి ఇలా చేసేసి వాళ్ళకి పూర్తిగా పార్టీ రంగు పులిమేసి అందులో చెప్పే నిజాల్ని ప్రజలు నమ్మని స్థితిలోకి, అతని మద్దతుదారులు నమ్మని స్థితి నుంచి ఒక న్యూట్రల్ గా ఉండే వాళ్ళు కూడా నమ్మని స్థితికి తీసుకొచ్చే అద్భుతమైన భయంకరమైన, దీన్ని ఏమనాలో కూడా తెలియని ఒక వ్యూహం ముందు చూసారా, ఇదే నార్సీ విధానం. ఆ మధ్యన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ భార్యను ఏదో అన్నారని చెప్పేసి నిండు సభలో ఆయన ఆపుకోలేక కొంత దుఃఖం బయటికి ఎక్స్ప్రెస్ చేస్తే దాన్ని చూపెట్టి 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 అతన్ని నవ్వుతూ ఏడుస్తున్నాడు, ఏడవట్లేదు, ఉట్టిని డ్రామా చేస్తున్నాడు అని చెప్పి ఒక మీనింగ్ సృష్టించి చివరికి అది ఏం చేశారంటే అతని మద్దతుదారులందరూ అది నటన అని నమ్మేలాగా చేయటం. ఒక మామూలుగా ఒక మనిషి అనేవాడు పగోడైనా కళ్ళంబడి నీళ్లు పెట్టినప్పుడు కొద్దిగా చలిస్తాడు, బాధపడతాడు, అది మనిషి గుణం. అదే అవతలోడు ఏడ్చినప్పుడు కనుక విశృంఖలత్వంగా ఒక సంతోషం మనసు నిండా కలిగిందని అనుకోండి, దాన్నే శాడిజం అని అంటారు. అంటే ఈ విశృంఖలత్వాన్ని ప్రజల మనసుల్లో అతన్ని నమ్మే వాళ్ళ మనసుల్లో నాటటమే ఈ నార్సీ విధానం. అంటే ఎవరైనా కూడా వీళ్ళని అనుసరించే వాళ్ళని నెమ్మది నెమ్మదిగా ఆ రాక్షస సంస్కృతిని నిద్రలేపుతారు. ప్రతి మనిషిలో ఉండే ఒక చెడు ఉంటది, మంచి ఉంటది కదా, చెడుని వీళ్ళు నిద్రలేపుతారు అనమాట. సో మీరు చూస్తే కనుక వీళ్ళకి మించి ఎవ్వరూ కూడా ఒక గొప్పగా చరిష్మాటిక్ గా ఉండటం వాళ్ళకి ఇష్టం ఉండదు. సినిమా హీరోలు ఉన్నారు, ఇతనికి మించి చరిష్మాటిక్, వాళ్ళ చరిష్మా వస్తుందని అందరినీ అతని కాళ్ళగడి రప్పించుకుని కాళ్ళ బేరానికి రప్పించాడు కదా, అదే ఈ నార్సీ పోకడి. ఇక తర్వాత ఈ నార్సిసిజంలో మరీ భయంకరమైన విషయాలు ఏంటంటే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో మనం గమనిస్తున్నది, ఈ ప్రభుత్వం కేవలం నార్సిస్టిక్ పర్సనాలిటీ డిసార్డర్ విధమే కాకుండా ఒక సైకోటిక్ బిహేవియర్ కూడా ఉంది. అంటే ఏంటంటే మేము చెప్పింది జరగాలి, చెయ్యాలి అంతే, మేము అనుకుంటే మొత్తం 3 రాజధానులు ఏర్పడిపోవాలి, మొత్తం రాజధాని నాశనం చేసేసి మేము ఆ రాజధాని అటు తీసుకుపోవాలి, మాకు నచ్చిన చోట రాజధాని పెట్టాలి, మీకు నచ్చిందే చట్టం అవ్వాలి, మాకు నచ్చని వాళ్ళని అరెస్ట్ చేసేయాలి, దాన్ని ఎవరు అడగకూడదు, ఈ కోర్టులు ఏంటి అన్నట్టు ఒక కావాల్సింది జరగకపోతే మేము విధానసభనైనా రద్దు చేసేస్తాము, ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తాము. ఇది సైకోటిక్ బిహేవియర్. ఆ తర్వాత వీళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళని అరెస్టులు చేయించడం, దొంగ కేసులు పెట్టించడం, వాళ్ళ మీద స్మియర్ క్యాంపెయిన్ రన్ చేయటం, వాళ్ళు వెధవలని చెప్పి ప్రచారం చేయటం, సో ఎంతకైనా కూడా దిగజారిపోవటం, సో ఎలాంటి తప్పుడు వార్తలైనా వేసేయటం. ఆ తర్వాత ఏంటంటే వాళ్ళని కొడుతుంటే చూసి సంతోషపడటం, వాళ్ళ బాధను చూసి సంతోషపడటం, ఇది సాడిస్టిక్ బిహేవియర్. ఇక యాంటీ సోషల్ బిహేవియర్ అని అంటే చట్టాలకి ఏమాత్రం మర్యాద ఇవ్వకపోవటం, కోర్టులకు మర్యాద ఇవ్వకపోవటం. మనం చూసాము ఆ జడ్జిని తిట్టించటం ఆ మధ్యన, ఆ కోర్టులే అమ్ముడు పోయినాయి అని అంటాం. ఆ తర్వాత కోర్టులే వాళ్ళ మీద వాళ్ళ పాపం వాళ్ళ కేసులు వేసుకునే పరిస్థితి రావటం, ఆ తర్వాత విధానసభను రద్దు చేసేస్తానంటాం, వాళ్ళ ఇష్టం అనమాట, ఎట్లాంటి చట్టాలైనా తీసుకొచ్చేస్తానంటాం, వాటి గురించి కోర్టులో కేసులు పెట్టి అట్లా మొత్తం ఒక దీనికి తీసుకురావటం, ఇది యాంటీ సోషల్ బిహేవియర్. ఈ మూడు, ఈ psychotic behaviour, sadistic behaviour, anti social behaviour, ఇవన్నీ కలగలిసిన ఒక భయంకరమైన నార్సిస్టిక్ పర్సనాలిటీతో కలగలిసిందంటే హిట్లర్లో అని చెప్పొచ్చు. కానీ హిట్లర్లో కూడా ఏదో మూల అతని సొంతంతో పాటు ఏదో నాతో పాటు ఈ దేశాన్ని కూడా ఎక్కడో నిలబెట్టేసి టాప్ లో ప్రపంచంలో నిలబెట్టాలనే ఒక ఎక్కడో ఆ మూల ఆ ఫీలింగ్ అన్నా ఉండేది. కానీ ఇక్కడ అది కూడా లేదు. అంటే కంప్లీట్ గా వితౌట్ ప్యాట్రియాటిజం. ఒక నాయకుడు ఇట్లాంటి వాడు గనక ఒక జాతికి, ఒక రాష్ట్రానికి, ఒక దేశానికి గనక నాయకుడైతే నాశనం వినాశనం అలా ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట ఈ రోజు. కానీ ఇక్కడ ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే గనక ఈ నాసీలు మనం యానిమల్ సినిమాలో చూసాం. అమ్మ వెళ్ళిపోతా ఉన్నప్పుడు అతను వచ్చేసి కాళ్ళు పట్టేసుకుంటా ఉంటాడు వచ్చి, ప్లీజ్ అన్న అనుకుంటా. వీళ్ళకి అవసరం అయితే కాళ్ళు కూడా పట్టుకుంటారు. అప్పుడు బెయిల్ కోసం కాంగ్రెస్ వాళ్ళు కాళ్ళ బేరానికి వెళ్ళారు. 10 ఏళ్ల నుంచి ఎవరి కాళ్ళ బేరానికి వెళ్ళి ఎవరికి తొత్తులుగా మారిపోయి కనీసం కోర్టు హియరింగ్ అటెండ్ అవ్వకుండా ఉన్నారో కూడా ప్రజలందరికీ తెలిసిందే కదా. సో ఇటువంటి వ్యక్తులు ఎంత దిగజారిపోతారు అని అంటే సొంత చెల్లి, అబ్బా నేను ఇంత దరిద్రులు నేను ఎక్కడ నేను చూడలేదు, నా జన్మలోకి నేను చూడలేదు, ఇంకెప్పుడు కూడా చూడను అనుకుంటా. శ్రీరెడ్డి లాంటి నీచమైన స్త్రీలతో సొంత చెల్లిని తిట్టించడం, ఆ బోరుగడ్డ అనిల్ అట్ట ఎవడు వాడు రౌడీ షీటర్, వాడి ఇంటర్వ్యూ సాక్షిలో టీవీలో, అసలు ఒక టీవీ ఛానల్ అది వేయటం, ఎవరికి షర్మిల ఆవిడని తిడుతుంటే వీళ్ళు వెయ్యటం, చీర కట్టుకున్న సొంత చెల్లి కట్టుకున్న చీర మీద మాట్లాడటం, అసలు ఇంత చండాలం, ఇంత నికృష్టం. వాళ్ళ బాబాయ్ హత్య కేసులో ముందేమో చంద్రబాబు చేశాడు అని, తర్వాత TDP వాళ్ళు చేశారని, తర్వాత అతనికి ఏదో అక్రమ సంబంధం ఉంది, ఆ ముస్లిమ్స్ వాళ్ళు కాబట్టి ముస్లిమ్స్ రెచ్చిపోయి చేసేసారని, ఆ తర్వాత ఏమో బాబాయ్ ఎవరినో రేపు చేసేసాడు, ఆ రేపు చేశాడంటే 60 ఏళ్ళ ముసలాయన, 70 ఏళ్ళ ముసలాయన, 60 ఏళ్ళ ముసలాయన రేపు చేసేస్తానంట, వాళ్ళ అబ్బాయి ప్రతీకారంతో చంపేశాడని, ఆ తర్వాత వాళ్ళ సొంత చెల్లి అంటే కన్న కూతురు అల్లుడు కలిసి చంపేశారని.
The time is 6:30 p.m.
ఆవిడని చూస్తే చాలా గొప్పగా అనిపిస్తుంది. ప్రతి వాళ్ళకి కూడా ఒక కూతురు ఉండాలిరా బాబు, తండ్రి కోసం అలా నిలబడే కూతురు కావాలని ఆదర్శంగా అనిపిస్తున్న ఆవిడ మీద కూడా అన్నన్ని నిందలేయటం, ఇవన్నీ జరుగుతా ఉన్నా కూడా, ఇంత దారుణాలు చూస్తా ఉన్నా కూడా ఎందుకు ప్రజలు ఇంకా అతని గురించి పూర్తిగా అర్థం కావట్లేదు అని అంటే అదే ఈ నార్సిసిజంలో ఉన్న మాయ. నార్సీ నాన్నలు కూడా ఉంటారు, మీకు తెలుసా? ఒకవేళ వాళ్ళ పిల్లలు కనుక వాళ్ళ భాగోతం బయట పెడుతుంటే వాళ్ళ షేడ్స్ ని వాళ్ళ చావు కూడా కోరుకుంటారు, అవసరమైతే చంపించేస్తారు కూడా, వాళ్ళ పరువుకు హాని కలుగుతుంటే. సో ఇటువంటి భయంకరమైన వికృతమైన స్థితి ఉన్న వాళ్ళు మాత్రమే సొంత రాజధాని మీద విపరీతమైన నెగిటివ్ ప్రచారం చేసి కూలిపోద్దని, మునిగిపోద్దని, భూకంపాలు వచ్చేస్తే పడిపోతాయని రకరకాల ప్రచారాలు చేయించి ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పి, ఇది ఏంటి అమరావతికి విజయవాడకి 40 కిలోమీటర్ల, 40 కిలోమీటర్లు, 40 కిలోమీటర్లు, ఎక్కడికి వెళ్తే అదే మాట. ఒక్క అడుగురా బాబు అమరావతికి విజయవాడకి ఉన్న దూరం. ప్రకాశం బ్యారేజ్ ఉన్నది ఎక్కడ? విజయవాడలోనే కదా. ప్రకాశం బ్యారేజ్ మధ్య నుంచి మొదలయ్యేది గుంటూరు పరిధి, అంటే ఉండవల్లి అమరావతి పరిధి. పోనీ విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి చూడు, ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి చూడు, సెక్రటేరియట్ ఇప్పుడు కట్టిన సెక్రటేరియట్ ఎంత దూరంలో ఉంది? 14 కిలోమీటర్లు. అయినా కూడా అదే అబద్ధాన్ని చెప్పి చెప్పి మళ్ళీ మళ్ళీ నమ్మించే ఒక విష సంస్కృతి. సో అసలు ఇన్ని కులాల్ని రెచ్చగొట్టడం, కొంతమందిని ఆ కులాలు రెచ్చిపోయి కొన్ని కులాలను రెచ్చగొట్టేసి కొందరు నాయకుల వైపు ఇంక్లైన్ అయ్యేలా చేయటం, ఇంకొన్ని కులాలను ఇంకొకరి నాయకుల మీద ఇంక్లైన్ అయ్యేలా చేయటం, ఆ తర్వాత ఆ కులాల మీద సమాజంలో ఒక వ్యతిరేకతను సృష్టించటం, లేదా ఆల్రెడీ ఉన్న కొంత వ్యతిరేకతను రెచ్చగొట్టడం, ఆ తర్వాత ఆ కులాలని ఆ పార్టీలకి ఆ కులాలను అంటగట్టడం, ఇక సింగిల్ గా దమ్ముంటే పోటీ చేయండి, సింగిల్ గా దమ్ముంటే పోటీ చేయండి అని రెచ్చగొట్టి ఆ పార్టీలు పొత్తు పెట్టుకునేలాగా ప్రోత్సహించటం ఇండైరెక్ట్ గా. ఒకవేళ వాళ్ళు పొత్తులు పెట్టుకున్న తర్వాత వీళ్ళ నెగిటివిటీని వీళ్ళ నెగిటివిటీని కలిపి ఒక జాయింట్ నెగిటివిటీగా చూపించి వాళ్ళ మీద ఉన్న నెగిటివిటీతో ఈ ఇన్ని ముదనష్టాలు చేస్తా కూడా, ఇన్ని అకృత్యాలు చేస్తా కూడా ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేయటం అనే ఒక భయంకరమైన రాజకీయ పన్నాగం ముందు చూసారా? ఇదే నార్సీ పోకడి. ఈ నార్సీల గురించి మనకు పూర్తిగా తెలియకపోతే ఆ ఉచ్చులో మనం చిక్కుకుపోతాము. ఇంకా చాలా డెప్త్ ఉంటుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాదు, దీని గురించి ఇంకా బాగా తెలుసుకోవాల్సింది వైసీపీ పార్టీ వాళ్ళే. దాని గురించి ఇంకొక వీడియో పెడతాను. ఇక ప్రతిపక్షాల పార్టీలు గాన లేకపోతే ప్రజలు గాన దీని గురించి తెలుసుకుని జాగ్రత్త పడి వీళ్ళు ఈ వారం రోజుల్లో 10 రోజుల్లో కూడా ఇంకొన్ని దీన్ని తీసుకొచ్చి నేరేషన్స్ తీసుకొచ్చి ఎన్నికల ముందు డబ్బులు వీళ్ళ దగ్గర పెట్టుకుని అవతల వాళ్ళే డబ్బులు పంచుతారు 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 అని చెప్పి ఒక ప్రచారం చేసి వాళ్ళని ఎక్కడ డబ్బులు పంచనివ్వకుండా చేసి వీళ్ళు మట్టికి ఏదో ఇచ్చేసి చివరికి చౌకగా జనాల చేత ఓట్లు వేయించుకునే అద్భుతమైన రాజకీయ పన్నాగాలు కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండాలి. నార్సీ సంస్కృతిని, విష సంస్కృతిని తెలుసుకుని ఉండాలి. లేకపోతే మన రాష్ట్రాన్ని కాపాడుకోవటం కష్టం.
ఈ నార్సీ పోకడ నుంచి. జై ఆంధ్రప్రదేశ్.